ఎర్లీ మార్నింగ్ ఇది, ఇంకా లైటింగ్ కూడా ఇంకా బంద్ కాలేదు. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. మంచి బిగ్ సైజులో ఉన్నటువంటి ఎద్దుల వ్యాపారం అయితే నడుస్తుంది.
అడుగు, నువ్వు అడుగు. అదల్లా ముప్పైకి ఎటకెళ్ళి వస్తాయి కానీ అడుగు. ఇరవైకి రావు, ముప్పైకి రావు కానీ నువ్వు
అట్లా మాటలు పొద్దున్నే బేరం.
చేతులు ఏం కావు కానీ అడుగు బాబాయ్.
ఓయా ముప్పై వేలకి
ముప్పై చేసి చేసుకోపో, ముప్పై చేసి కట్టి వస్తలే వస్తలే వచ్చేలే.
కాదు రా, రాదు బాబాయ్, అట్లా కాదు కానీ అడుగు బాబాయ్. నువ్వు సరిగా అడుగు బాబాయ్. నీకెందుకు పొద్దు పొద్దునే నీకు
ఎద్దులు మట్టాలు, ఎద్దులు ఎద్దులు మట్టలే, ఎద్దులు మట్టలే, మట్టం రెడీ చేస్తా. ఎద్దులు మట్టము, ఎద్దులు మట్టము మా
వ్యాపారం అయితే గట్టిగా నడుస్తుంది.
కాదు ముప్పై చేసుకోలే.
కాదు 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 కానీ ముప్పై రెండు వేలకు కాదు కానీ బాబాయ్ నీకు ఏడు కోసం చెప్తున్నా, ఒకసారి ఆలోచన చేసుకో.
ముప్పై రెండు వేలు
కాదు కానీ అడుగు.
ఏళ్ళు చూడు ఎద్దులు వరుసలే.
కాలేదు కానీ ఒక్కటే మాట ఇచ్చిన అని చెప్పు.
ముప్పై రెండు వేలు చెప్పాడు.
బాబాయ్ అట్లా కాదు, మనం కూడా వస్తువులు లేవు, వస్తాయి కాబట్టి నీకు కాబట్టి చెప్తున్నా వ్యాపారం.
ఉండు, మాకు ఖర్చులు వస్తలే. ఖర్చులు చాలా ఉన్నాయి. ఖర్చులు
యాలేదు
సరే ఆయన చెప్పిండు.
అట్లా కాదులే బాబాయ్, నలభై నలభై ఐదు
జతలు కావాలి కానీ
నలభై ఐదు వేలు కాదు కానీ
యాలేదు కానీ ముప్పై ఐదు వేలు
లేదులే
నలభై నలభై ఐదు వేలైనా
తీసుకోపో. ముప్పై ఐదు పో, ముప్పై ఐదు పో,
లేదులే లేదు లేదు.
బాబాయ్ నీకు గౌరవిస్తున్న పొద్దున్నే ఇంటికి
ముప్పై ఐదు పో,
నేను చెప్పాను చెప్పాను
వస్తా అంటే చెప్పు, ఒకసారి ఆలోచన
నువ్వని పా.
అయిపోయింది, చెప్పాను అయిపోయింది. కట్టండి పక్కన కట్టి,
కాదు కానీ
ముప్పై ఐదు పో.
పక్కన కట్టండి.
నలభై ఐదు కట్టుకో అన్న, నలభై
ఏ వద్దు పా, ముప్పై ఐదు పో,
లేదు
వద్దు అట్లా
ముప్పై ఐదు పో, ముప్పై ఐదు.
నలభై లేదు.
కాదు కానీ పో బాబాయ్, నువ్వు ఒక
సరే ఆ మనిషి చెప్పిండు కాబట్టి నువ్వు ఇలా ఇద్దరు వినుకోవాలి.
ఏ నేను చెప్పిన ముప్పై ఐదు.
మధ్యలో మనిషి చెప్పిండు కదా,
ఏ ముప్పై ఐదు.
పొద్దున్నే అడుగు బాబాయ్,
నువ్వు మధ్యలో మనిషి చెప్పిండు.
ఏ పా ముప్పై ఐదు పా.
ఊరికెందుకు నువ్వు వ్యాపారం నువ్వు
కట్టండి కట్టండి.
కట్టే.
ఇస్తారు.
ఏమి నువ్వు అట్లా చేస్తావా?
అసలు అంటే నా నమ్మకం
ఏ
ఇబ్బంది
అట్టా కాదు.
అమ్మేటోళ్ళు గారు అయ్యా, అమ్మేటోళ్ళు గారు.
ఎద్దులు వాటికి ఏమైనా తుళ్ళు కానీ తప్పులు కానీ
ఏ తప్పులు ఉన్నా మీకు ఇయ్యని ఎద్దులు వద్దు బాబాయ్ అని
తప్పులు లేవులే బాబాయ్.
పనికి ముందు మేము పని మా ఏమైంది ఇంకా ఇచ్చే నువ్వు కానీ నువ్వు తీసుకో.
చెప్తున్నాను. తప్పులు చూసుకో కానీ చూసుకో చూసుకో బాబాయ్, నాకు పొద్దుగాల పూట వ్యాపారం సాగుండాలి.
ఒక ఐదు వేలు
ఇంకెందుకు
పై
ఐదు వేలు ఐదు వేలు పదివేలు
ఎర్లీ మార్నింగ్ మార్కెట్ మరి లక్ష ముప్పై ఐదు వేలు, వన్ ల్యాక్ థర్టీ ఫైవ్ థౌజండ్కి సేల్ అయిపోయినాయి మొత్తానికి.
బాబాయ్.
భయాన్ని అయితే పెద్ద భయాన్ని అయితే ఇస్తున్నారు.
నువ్వు ఎప్పుడైనా ఇచ్చేతోడే, నాకు పొద్దు పొద్దుగాల కాబట్టి సాపు ఉండాలి. ఒకరి చేయి మంచిగా ఉండాలంటే ఒక ఒక పదివేలు నీ పైసలు నేనేం నేనేం తినను కానీ అట్లా ఒక పదివేలు
ఇదే ఇబ్బంది లేదులే. పదివేలు అంటే అట్టే కానీ మళ్ళీ నీ ఇస్తున్నాను
అంటే బండి కిరాయి వస్తుంది.
డీజిల్ పంపించి తోలుదామని అట్లా దాని గురించి. పొద్దు పొద్దుగాల మనకు సాపు ఉండాలి, వాళ్ళకి సాపు ఉండాలి అట్లా.
వాకీలే
మామ
జతలు కావాలి,
ఇంకొక రెండు రోజులు చూడు,
వాడు ఇంకోటి ఉంది, నీకు పనికే కదా, వ్యాపారానికి కాదు కదా.
మంచి మనకు మంచి కావాలి. పని వ్యాపారం కాదు,
నెంబర్ వన్ ఎద్దులు ఎక్కడ టాప్ అండ్ టాప్ చూసుకోపో సార్.
అది కాదు, సోగ్గా ఉండాలి ఎద్దులు. ఊరిగా
సో సోక ఉండాలి, చూసుకో బాబు. నీకు మోసం చేస్తా.
మీ పిల్లని తోలుకరాలే ఈయన, మీ వాడిని తోలుకరాలే మీ పిల్లని.
అడుగు
ఏ వచ్చినావా, బాగున్నావా? పెద్దోడయ్యండు, పెద్దోడైనప్పుడు చిన్నగా ఇంకోడు.
మా మనోడు ఒకటి ఇంటికాడ వీడియో పెట్టాలి మీరు, ఎదులిపోతున్న వాళ్ళని మీరు.
ఎన్ని తీసుకోవాలి ఈరోజు? ఎన్ని తీసుకోవాలి?
మూడు కాళ్ళు
మూడు కార్డులు తీసుకోవాలా?
ఇంకోటి తీసుకోవాలి.
ఇప్పుడే ఒక కాడి కొన్నా.
ఏం ఇది మన నమ్మకం.
మన మన అడ్రస్ ఎక్కడ ఉండే కన్నా? అడ్రస్ ఏమన్నది?
దుత్తులూరు, దుత్తులూరు
గుర్తులు.
దత్తలూరు
నెల్లూరు జిల్లా.
ఉదయగిరి తాలూకా.
మొత్తం ఎంతమంది వచ్చారన్నా?
ఐదు మంది
ఐదు మంది వచ్చినాం.
ఐదు మంది వచ్చారు. మొత్తం మొత్తం మూడు జతలు తీసుకోవాలి. ప్రస్తుతానికి ఒక జత వచ్చేసి కొనేసిర్రు. ఎంత ఎంత చెప్పారు ఫస్ట్ రేట్?
లక్ష
ఫస్ట్ రేట్ ఏం చెప్పారు?
లక్ష అరవై ఐదు చెప్పాను.
లక్ష అరవై చెప్పి లక్ష ముప్పై ఐదుకి ఇచ్చారు.
లక్ష
వన్ ల్యాక్ థర్టీ ఫైవ్ థౌసండ్కి తీసుకున్నారు. పెద్దయిన పేరు ఏం పేరు?
వెంగళరెడ్డి.
ఓకే ఓకే. మరి మీ పేరన్నా? ఓబుల్ రెడ్డి. ఓబుల్ రెడ్డి. ప్రతి సంవత్సరం వస్తుంటారు కదా.
పది సంవత్సరం.
మీకు పొగాకేనా?
ఓకే,
పొగాకు.
పొగాకు సేద్యం.
బాగా సిద్ధం.
ఎన్ని గంటలకు వచ్చారు అక్కడ? ఎన్ని గంటలకు బయలుదేరారు? ఇప్పుడు ఎన్ని గంటలకు వచ్చారు ఇక్కడికి?
నేను ఇంటి దగ్గర
ఆరుకు బయలుదేరినాం.
ఆరుకు ఈవినింగ్.
ఈవినింగ్.
నైట్ అవుతుంటే బయలుదేరారు. ఇప్పుడు
ఇక్కడికి వచ్చేసరికి నాలుగు అయింది.
నాలుగు
నాలుగైంది. మూడు వందల రెండు వందల ఎనభై వస్తుంది ఇక్కడికి, మూడు వందలు వస్తుంది.
మూడు వందలు. మూడు వందలు.
మళ్ళా ఇంకొక జత ఒక వ్యాపారం అయితే నడుస్తుంది. మళ్ళీ ప్రస్తుతానికి ఒక జత అయితే తీసుకున్నారు. మరలా మరొక జత అయితే వ్యాపారం అయితే నడుస్తుంది. మరి వ్యాపారస్తులు ఓ ప్రస్తుతానికి విజయ్ గారి దగ్గర అయితే మరి ఈ జత కూడా అందుబాటులో ఉంది.
సంతకే కాకే నమ్ము నన్ను, లేకపోతే నమ్మ.
మరి
మూడు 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 మూడు
మూడు మూల మూడు మూల పైన ఉండేది.
ఇవే పైన ఉన్నాయి.
మూడు మూల మూడు
రెండు అంటే అది
ఇది ఏం చెప్పినట్టు ఇది రేటు ఇవి?
బాబాయ్. ఇవి నువ్వు ఇట్లా కర్ర ఇట్లా తలగనిచ్చేటివి కావు ఎద్దులు, అబద్ధం కాదు.
ఇవి చూడన్నా.
మనిషికి అల్కా ఉంటుంది పని
తీసుకపోయినాక అట్లా ఉండాలి.
ఏరు మనం లేకనే నెంబర్ నుంచి మన పెద్ద కొనాలి.
కట్టిన. వీడియో చూసి వచ్చినాం మేము పోయిన సంవత్సరం నుంచి.
మా ఇంటికి ఎద్దులు
వీడియో చూసి వచ్చినాం.
అవునా? ఇప్పుడు బాగా పెద్ద సైజులు వస్తున్నాయి కాబట్టి చూసి వచ్చారు కదా.
అందరూ నెమ్మది అందరూ అయ్యే
పోయిన సంవత్సరం వీడియో చూసి ఫోన్ నెంబర్లు చెప్పినాం ఏడో,
వీడియోలు పెట్టిందా అందరూ మా పల్లెలు అందరూ యాగ ఎద్దులు ఎద్దు
అవునవును, ఫోన్ చేసి వచ్చారు కదా నాకు.
ఇంకా అవి చూసి ఫోన్ చేసే
లాస్ట్ ఇయర్ ఫోన్ చేసి వచ్చారు.
యాభై తోకము ఎద్దులే.
Okay okay.
రెండు లక్షల అరవై వేలు, రెండు లక్షల డెబ్బై వేలు అమ్ముతాయి.
ప్రస్తుతానికి మరొక జత అడుగుతున్నారు.
ఇంక వీడియోలు చూసి ఇంక మాకేం పెద్దగా తెలియదు. ఇది కూడా వీడియోలు చూసి ఇంక ఫోన్ చేసి రావడమే. పోయిన సంవత్సరం వచ్చినాం, ఇంకా ఈ సంవత్సరం బాగానే వచ్చినాం.
అంతే. అవునా?
రేటు చెప్పు, ఇచ్చేది చెప్పు. లక్ష పది చెప్పు.
నీవు అంటే అంటే ఓయ్ ఓయ్ అట్లా కాదు చెప్పేది విను.
ఈ ఆరు వన్లు ఉన్నాయన్నా ఎద్దులు, ముస ముసలేద్దులు కావు. ఇక చూడు, ఇక ఇక చూడగా,
ఆరు గంటలో ఉండే చూసిండ్రు కానీ
ఇక చూడు ఒకసారి.
అట్లా కాదు, కింది నుంచి అడిగేటోళ్ళే చూడు కొనుక్కునేది.
అడుగు
కింది నుంచి
ఎంతకి ఇస్తావు చెప్పు. ఇచ్చేది
అడుగు నువ్వు అడుగు
అడిగేటోళ్ళే.
ఇచ్చేది ఇచ్చేది చెప్పు. నీ సీదా సీదా చెప్పు.
ఊకు సీదా అడుగు ఊకే అట్లా అడిగాక తమ్ముడు.
ఇచ్చేది అది కరెక్ట్గా అడిగాడు ఆయన ఒకసారి. ఎంతకి
లక్ష పది వేలా
నీవు ఎంతకి ఇస్తావు చెప్పు.
ఆయన ఫస్ట్ మేట్ ఎక్కిండు, ఎక్కుతాడు. నువ్వు ఒకటి అడిగి చెప్పేది చెప్పు.
అడిగి అరే ఒకసారికే ఇస్తే
నువ్వు డైరెక్ట్ ఇచ్చేదారా చెప్తావా? నువ్వు చెప్పవు కదా.
నలభై వేలకు పట్టుకుంటా తమ్ముడు.
అట్లా చెప్పు, ఆయన అది అడుగుతాడు.
పదహైదుకి ఇస్తావా? ఒకటి పదహైదు పదహైదుకి ఇస్తావా?
ఎద్దులు ఆరు ఆరు వంటలు ఉన్నాయి నా ముసలి ఎద్దులు కావు. వాళ్ళు వాళ్ళు మళ్ళీ వాళ్ళ వాళ్ళ ఏరియాలో మళ్ళీ ఎంత పెడి తెచ్చేది మనకు తెలుసు.
ఒకటి పదహైదుకి ఇస్తావా? నువ్వు కూడా అట్లా అడుకో. ఒకటి పది కాదు, ఒకటి ఇరవై అంటే రాకపో.
ఏ ఆడలేవు ఇక నువ్వు ఎక్కువ
పదహైదుకి అయితే
కాదు, పదహైదు వేలకు గిట్టకెళ్ళి వస్తాయి ఈ ఎద్దులు, పదహైదు వేలకు వస్తాయి. వాళ్ళకి తర్వాత సంత మొత్తం తిరిగి వచ్చినాక అడుగుతారు. చివర్లు కలిసిన ఎద్దులు నువ్వు ఆ ఎద్దులన్నీ పదహైదు పదికి అడిగితే ఎద్దులు ఏమన్నా ఎద్దులు.
ఐదు వేల కట్టుకుంటా ఊకే ఎందుకు?
లేదన్న, అక్కడ లేదు పద్దెనిమిది ఉండను పో.
ఎందుకంటే పొద్దు పొద్దుగాల ఊకే ఎందుకు?
బాడికి ఎంత అవుతుంది?
బాడిగా పదివేలు అవుతుందనే నీకు ఆ ఎద్దుల కన్నా పదివేలు తక్కువ చెప్తున్నా.
ఇగో
నేను ఇచ్చినట్టువే కదా మళ్ళీ, నేను ఇచ్చినవి నేను ఇచ్చి నీకేమన్నా పనికి ఇబ్బంది పెట్టినా?
నువ్వు ఇచ్చినవి మరి ఆడికి వచ్చినానిక ఇప్పుడు పద్దెనిమిది ఉండను పో.
ఆయన ఆయన కూడా ఇబ్బంది పెట్టినా ఏమన్నా పనికి?
కాదు, ఇబ్బంది పెట్టినా నేను వచ్చినా, నీకు చెప్పాను నేను ఇబ్బంది పెట్టినా అని.
పద్దెనిమిది ఏమంటావు?
కాదు కానీ అడుగు తమ్ముడు, ఊకే అడిగేది ఉంటే ఊకే
ఇప్పుడు ఎంతకా చెప్పు, ఎంతకా ఇప్పుడు ఎంతగా చెప్పు,
అంత పెట్టలేనన్న ఈ
ఊకే ఎందుకు?
ఎంతకి ఇస్తావు అంటే నువ్వు
సంవత్సరానికి.
కాదు కానీ అడిగేది ఉంటే ఊకే
ఆయన ఒక్కసారి వేసేసాడు నీకు, ఆయన ఒక్కసారి వేసేసిండు.
ఇప్పుడు ఎట్లా అంటే చెప్పు, ఇప్పుడు ఎంత అంటే చెప్పు.
అంత లేదు అడగడా మంచి. ఆ రేటుకి ఇచ్చి
అంటే
బాబాయ్ పడలే బాబాయ్, పడితే ఇస్తా, పడితే మళ్ళీ రిటర్న్ ఇస్తా.
ఎందుకు నీకేమి పడతాయి? నీకేం మేమేం తక్కువకేం అడగలే నిన్ను.
ఫోన్లు ఇడిచి ఉన్నాను పో.
కానీ
నువ్వు ఈ సంవత్సరానికి నాకు ఇయ్యాల్సింది ఆ ఎద్దులు ఆ రేటుకు, ఆ రేటుకి ఇయ్యాల్సింది.
నీకు ఇయ్యాలనే చెప్తున్నా, ఎందుకంటే నేను నన్ను నమ్ముకొని సుతేను
ఇగో
ఇప్పుడు నువ్వేమన్నావు చేయండి
ఊకేందుకు ముప్పై రెండు కట్టుకుంటావా బాబాయ్?
లేదు అస్సలు.
నీకు ఎందుకంటే పదివేలు ఖర్చు వస్తుంది కాబట్టి చెప్తున్నా.
ఇటు నేను మాట చెప్తాను, యాలే బరాబర్ ఉన్నాను పో.
ఊకే
ఇటు ఇరవై కొండను పో, ఇరవైకి ఇరవై కొండను పో,
ముప్పై కట్టుకోబా, అక్కడ ముప్పై కట్టుకోబా, ఏ ముప్పై కట్టుకోబా.
అడుగు బాబాయ్, ఊకే అడుగు.
ఇరవై కొండను పో,
అడిగేది ఏముంది, ఆయన అడిగింది.
ఆయన వేసిండబ్బా.
మేము చెప్పాను ఏం కాదు.
ఉన్నాను పో.
తమ్ముడు నీ నా ఎద్దులు ఏమన్నా ఫెయిల్ అయినా ఒకసారి ఆలోచన చేసుకో.
ఇటు చెప్తాను,
ఇడుసుమా ఇడుసు
వేలైతే నీకు నువ్వు నిన్ను చూడంగానే నువ్వు ఇచ్చిన ఎందుకంటే
ఇటు ఇరవై కొండను పో, ఇరవై కొండ జరుగు.
వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. లక్ష ఇరవై వేలు అడుగుతున్నారు. పదివేలు అయితే డిఫరెంట్ అయితే ఉంది.
లక్ష ఇరవై వేల
వ్యాపారం అయితే కంటిన్యూ నడుస్తూనే ఉంది. స్టార్టింగ్ నుంచి వీళ్ళే అడుగుతున్నారు. పోటీ బేరం అయితే నడుస్తలేదు ఇంకా. మరి పోటీ బేరం అంటే వ్యాపారం అనేది పెంపు అవుతుంది.
ఏ తప్పు లేకపో,
మరి చాలా అంటే రేటు పెరుగుతుంది పోటీ బేరం ఏర్పడితే. ప్రస్తుతానికైతే ఒకే దగ్గర వ్యాపారం అయితే నడుస్తుంది. ఇంచుమించు పదివేలు అయితే ఖర్చు వస్తుంది వాళ్ళకి. అది ఇంచుమించు పన్నెండు వేలకు వస్తుంది.
ఎద్దులు ఆట ఆడతాయి పోరా నాయన.
నువ్వు వచ్చి మా కాడ వేసుకొస్తాను ఎద్దులా, నువ్వు వచ్చి లేకపోతే మీరు రాకూడదు అయితే.
ఊకే కానీ తమ్ముడు అడుగు,
లేదన్నా, నువ్వు
ఒక్కసారి అడగండి,
అడుగు బాబాయ్, నీ ఊకే రూపాయలు లేదు కానీ
ఒక
యాభై రూపాయలు తప్పులు చూస్తా కానీ నీ పెద్ద బాగా కదా, వెయ్యి రూపాయలు కడి,
అడుగు, తప్పులు లేవు కానీ దేవుడు అనేది దొరకదు కానీ ఊకేందుకు దొరకదు కానీ ఊకేందుకు వ్యాపారం పొద్దున్నే ఊకేందుకు కిరికిరి ఊకేందుకు ఊకేందుకు.
వెయ్యి గడి, వెయ్యి గడి, బేరం తినండి, బేరం తినండి, వెయ్యి గడి, అన్ని చూస్తే తప్పులు చూస్తా
నీకు తప్పులుంటే నా ఎద్దులో నాకు రిటర్న్ తోలు అయిపోయినా నేను నీకు, ఎందుకంటే నువ్వు నన్ను నమ్ముకున్నప్పుడు నీకు నేను మోసం చేస్తే ఎట్లా ఉంటుంది చెప్పు.
అట్ట బాగుండదు, తప్పులు ఉంటే పనికి వస్తాయా?
అది
ఎవరు సొమ్మైనా ఎవరు.
ఎందుకంటే వస్తువు మంచిదే ఉండాలి, రేటు మంచిదే ఉండాలి. అట్లా
వెయ్యి వెయ్యి అని
మంచిగా
ఒక్క రూపాయి ఉంటుంది
ఇదిగో రూపాయి అవుతుంది నా కాడ ఉంది.
తమ్ముడు ముప్పై వేలు కట్టుకుంటావా?
ఇరవై వేలు పెట్టు.
అసలు రూపాయి కూడా నేను పెంచనన్నా.
నా మాట వింటావా?
ఇప్పుడు ఏంది ఉండను పో, కట్టేపో.
పదిహేను నుంచి ఆయన పది నుంచి ఇరవైకి వచ్చిండు.
నీకు నీకు తినవని పెడుతుండే ఒక్కసారి ఆలోచన చేసుకో,
అసలు ఇప్పుడు నేను అసలు డబ్బులు తేలే ఇప్పుడు అంతా.
కొంచెం మాట, ఒక్క మాట అనండి, ఒక మాట, ఒక్కటే మాట, ఒక మాట.
ఒక్కసారి ఆలోచన చేసుకో, ఒక్కసారి ఆలోచన చేసుకో. నా మాట విను. నీకు గద పట్టుకుంటున్నా బాబాయ్, ఊకేందుకు ఊకేందుకు?
ఇరవై అన్నా బరాబర్.
ఇరవై కాదు ముప్పై కాదు శిరో మాట అనుకుంటారు నేను అక్కడ తెగని.
ఏం లేదు, అయిపోయిందిలే,
ఊకేందుకు?
అయిపోయింది ఇరవైకి.
నువ్వెంత విజయ్?
అయిపోయిందిలే.
నేను ముప్పై కట్టుకోను.
ముప్పై పై నేను మాట చెప్తా పెద్ద మనిషి.
ఏం లేదు, పెద్ద మనుషులు లేదు, చిన్న మనుషులు లేదు, అయిపోయింది.
నువ్వు అట్లా కాదు, ఇరవై కొండను బా. ఆ రూపాయి
వదిలే.
ఇరవై ఆల్రెడీ అడిగిండు.
కూడా పెంచను ఇంకా. అసలు
ఈ
అది విషయం.
ఐదు ఐదు లేదు అస్సలు రెండు వేలు
లేదు మాకు చాలా ఖర్చు ఉందిలే. ఏం లేదు, ఖర్చు చాలా ఉంది స్వామి. ఇప్పుడు ఇక్కడ ఖర్చు చాలా ఉంది అంతే.
One lakh twenty two thousand అంటున్నారు. మధ్యలో చెప్తున్నారు. రైతులు అయితే రేట్ ఎక్కువ అవుతుందని అంటున్నారు.
రెండు వేలు అనుకో, రెండు వేలైనా రెండు వేలైనా అనుకో,
ఈనాది మనిషా?
అస్సలు లేదు.
పైన పిడి నువ్వేం అయిపోతావు నువ్వు తెలుసులే.
రెండు వేలు అనుకో. నీకు తెలియదు బేరం వాడు ఇదేనంటే ముప్పై అంటున్నాడు, ఇరవై ఎందుకు మనకు రూపాయి కూడా నాకు తెచ్చొద్దు.
ముప్పై అంటే ఇద్దాయింది. ఏం కాదు,
తమ్ముడు
పదిహేను అసలు పదిహేను కావాలి నాకు లెక్క.
ఓ తమ్ముడు సంతోషంగా
సంతోషంగా లేపు,
సంతోషంగా నేను ఇచ్చేయా.
పొద్దుకు పొద్దుగా కాదు, అట్లా కాదు కానీ అడుగు మాట అడుగు సంతోషంగా అడుగు,
రెండు వేలు రూపాయి కూడా నేను
నువ్వు ఎందుకో
సంతోషంగా అడుగు.
రూపాయి అరే వారే దాంట్లో జరగదన్నా, ఎందుకు వరక ఆ ఇరవై నాకు ఇప్పుడు తలనొప్పి.
వారికి మధ్యలో దొరుకుతావు నువ్వు? సంతోషంగా ఏంది నీ మాట వినేది నువ్వు? అసలు నీ వ్యాపారం.
వద్దంటున్నాడు. అరే బాబు ముప్పై వద్దు.
తీ తమ్ముడు తీ.
ఇస్తాం డబ్బులు ఎందుకు కట్టే పోతుంది.
అట్లా కాదు, ఒక పదివేలు నాకు పొద్దు పొద్దుగాల నాకు పదివేలు ఇచ్చి పోయేటప్పుడు ఇచ్చి పట్టుకోపోండి అట్లా.
నీ డబ్బులు ఇబ్బంది లేదులే నీకు.
అట్లా
నాకు ఊరికే ఎందుకంటే సాపుగా ఉండాలి వ్యాపారం ఏదే కానీ. ఇది ఉండని
ఉండదు. ఇది
దానికైతే
తీసుకో,
ఈ భయానం ఉండాలి.
వ్యాపారం అయితే అయిపోయేటట్టే
ఫస్ట్ ఇచ్చిన భయాన తొమ్మిది
భయాన్ని అట్లా
ఉంది మొత్తానికి.
వేలు తొమ్మిది వేలు లెక్కేసి
అంటే ఇది
మరి పదివేలు అయితే అడ్వాన్స్ అయితే ఇచ్చారు. మరి మన తప్పులు ఉన్నాయని చెక్ చేసుకుంటారు మరి.
అంత దూరం అంత దూరం నుంచి నువ్వు వచ్చినాక నీకు నమ్ముకొని వచ్చినావు కాబట్టి అది మీ మీ ఏరియాకి వచ్చి అమ్ముతా కాబట్టి తప్పులు ఉంటే కొనుక్కొని నేను ఎద్దులు అది.
మరి ఇప్పుడు ఓకే ఓకే.
ఐపరాజు బాలే
ఈ ఫస్ట్ జత తీసుకున్న వాళ్ళు మీకు ఒకటే సైడా?
ఇగో మాది ఐపరాజు బాలే, వాళ్ళదే మేము అది తొంభై వేలు.
అవునవును. ఆ జత మీరే తీసుకున్నారా? అది ఏం రేట్ అన్న? తొంభై వేలు, నైంటీ థౌజండ్కి అక్కడ కనిపిస్తున్నటువంటి జత వచ్చేసి తీసుకున్నారంట. మరి ప్రస్తుతానికి రెండు జతలు తీసుకున్నారు వీళ్ళు.
ఈయన బాగా మంచి
ఎందుకంటే ఇప్పుడు మీరు మీరు అక్కడ ఉంటే ఎక్కువ లాంగ్ నుండి వస్తారు కాబట్టి వీళ్ళు ఆ సుడులు చెక్ చేసుకునే చేస్తారు. అది పొద్దు పొద్దుగాల మొత్తం మూడు జతలు వ్యాపారం అయితే అయిపోయింది. ప్రస్తుతానికైతే వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్, లక్ష ఇరవై వేలకైతే సేల్ అయిపోయినాయి. మరి ఇది వచ్చేసి లక్ష ముప్పై ఐదు వేలు, one lakh thirty five thousand. ఇది వచ్చేసి నైంటీ థౌజండ్, తొంభై వేలకైతే సేల్ అయిపోయినాయి. మొత్తం మూడు జతలు అయితే పొద్దు పొద్దుగాలనే మూడు జతలు అయితే వ్యాపారం అయితే అయిపోయింది. మరి ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి రైతులు అయితే మరి కొనుగోలు అయితే చేయడం జరిగింది. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. Thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూ ఉండండి.